హలో దోస్తులు, welcome back to our channel palleturi muchatllu. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? మేమైతే అందరం మంచిగా ఉన్నాం దోస్తులు.
దోస్తులు, మరి మన ఛానల్లో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి. అప్పుడే మా వీడియోస్ మరి మీకు నోటిఫికేషన్లు వస్తాయి కూడా.
దోస్తులు, మరి మన ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఓకేనా దోస్తులు?
ఓ దోస్తులు, బయట మస్తు చలి పెడుతుందిర్రా, బయట తిరగకుర్రి, చర్మం పగిలిపోతుంది. జర్రా జాగ్రత్తలు తీసుకోర్రి.
మన వీడియో ఏంటంటే ఈరోజు పెళ్లి చూపులు పార్ట్ వన్.
ఓ దోస్తులు, మరి వీడియోలకి వెళ్ళిపోదాం పదుర్రి.
అగో మా శాంతమ్మ ఏంది కాలు కాలిన పిల్లి లెక్క ఏమైనా గుమ్మం దగ్గరనే ఎదురు చూస్తుంది? శాంతమ్మ ఏమైంది? గుమ్మం దగ్గర ఎదురు చూపులు ఎవరి కోసము?
ఈరోజు మన బిడ్డకి పెళ్లి చూపులు కదా, వాళ్ళు వస్తామన్నారు కదా, అందుకని చూస్తున్నా ఇంకా రాలేదేంటా అని.
వచ్చేవాళ్ళు ఇంటి వరకు వచ్చి ఇంట్లోకి రాకుండా ఉంటారా చెప్పు శాంతమ్మ? నువ్వు అక్కడ చూడడం వల్ల ఏమైనా లాభం ఉందా? ఇంట్లో పనులు ఏమైనా ఉంటే చూసుకో, మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత హడావిడిగా ఎందుకు?
అది కాదండి, నాకు చాలా టెన్షన్ టెన్షన్ అవుతుంది, ఈసారైనా సంబంధం కుదురుతుందో లేదో అని.
అలా అనుకుంటే ఎలా చెప్పు? అయినా నువ్వేం దిగులు చెందకు, నువ్వు వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చూసుకో, నేను వాళ్ళు వచ్చారంటే నేను రిసీవ్ చేసుకుంటాను.
సరేనండి.
పాపం శాంతమ్మ ఈ సంబంధమైనా కుదురుతుందో లేదో, ఇచ్చినంత కట్నం తీసుకుంటారో లేదో అని దిగులు పడుతుంది. పైకి నవ్వుతూ ఉన్నా లోపల చాలా భయపడుతుంది. ఏంటి భగవంతుడా, ఉన్నోళ్ళని ఉన్నోళ్ళ లెక్కన ఉంచుతావు, లేనోన్ని లేనోని లెక్కన ఉంచుతావు. నా బిడ్డ పెళ్లి చేయడానికి కూడా చాలా కష్టమవుతుంది. వాళ్ళు అడిగినంత కట్నం ఇయ్యలేకపోతున్నాను. నా బిడ్డ ఎంత బాధపడుతుందో ఏమో, మా కోసం పైకి నవ్వుతూ ఉంటుంది ఎప్పుడు. భగవంతుడా కనీసం ఈసారైనా నా బిడ్డ బాధను చూసి ఇప్పుడు వచ్చిన సంబంధం కుదిరేలా చూడు తండ్రి.
ఏమైంది నాన్న, ఏం చేస్తున్నావు అక్కడ?
అదేనమ్మా, నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. అయ్యో నువ్వేంటి తల్లి ఇంకా ఇలానే ఉన్నావు, రెడీ అయిపో, వాళ్ళు దగ్గరకు వచ్చినట్టున్నారు.
అది కాదు నాన్న, ఇప్పుడు అసలు ఈ పెళ్లి చూపులు, ఈ పెళ్ళి, ఈ హడావిడి అవసరం అంటారా? నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పాను. మనం మంచిగా సెటిల్ అయిన తర్వాత చేసుకుంటానని చెప్పాను కదా. ఇప్పటికే మీరు చాలా ఇబ్బందులలో ఉన్నారు, అందులో ఈ పెళ్ళి అవసరమా?
లేదు తల్లి, అలా అనకూడదు. ఆడపిల్ల అన్నాక పెళ్లి చేసి అత్తారింటికి మేము పంపించాలి, అది మా బాధ్యత. నువ్వు అత్తారింటికి వెళ్ళాలి.
అదేంటి నాన్న అలా అంటున్నారు? అంటే నన్ను చూసుకోవడం మీకు ఇబ్బంది అవుతుందా? బుక్కడి తిండి నాకు పెట్టలేకపోతారా? అందుకేనే నన్ను పంపించాలి అనుకుంటున్నారా?
అయ్యో పిచ్చి తల్లి, నేను అలా అనుకోవట్లేదు. నా కన్న కూతురికి నేను బుక్కెడు కూడా పెట్టుకోలేనా? ఎంత కష్టమైనా సాదుకోలేనా నేను? కానీ ఈ ప్రపంచానికి ఏంటి ఒకటి కావాలి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆడపిల్లకి అత్తారింటికి పంపించాలి, అదే మంచిది.
అదే పద్ధతి కూడా. ఆ పద్ధతి ప్రకారం మనం నడుచుకోవాలి కదా. ఇప్పుడు నీకు ఇరవై ఐదేళ్ళు వచ్చాయి. ఇప్పుడు పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళి సుఖంగా ఉండాలి.
ఏమో నాన్న, ఆ పద్ధతులు అన్నీ ఏమో కానీ కష్టాల్లో ఉన్న అమ్మ వాళ్ళని కూడా వదిలేసి వెళ్ళడం చాలా కష్టమే కదా.
ఏంటిరా ఇంకెంత దూరం అమ్మాయి వాళ్ళ ఇల్లు?
వచ్చేసాం మమ్మీ, దగ్గరకు వచ్చేసాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే.
కాదురా కన్నయ్య, నీకు మంచి మంచి సంబంధాలు చూసాము, కొన్ని కోట్లకున్న వాళ్ళని చూసాము. ఈ అమ్మాయి వాళ్ళకి అసలు ఏమీ లేదంట, చేసుకుంటే బతికేటోళ్ళు. అవసరమా నాన్న? మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, అవన్నీ కాదనుకుని ఈ అమ్మాయిని ఎందుకు కావాలనుకుంటున్నావు?
ప్లీజ్ మమ్మీ, నాకు నచ్చింది ఆ అమ్మాయి. ఆయన గుణంలో కూడా చాలా మంచిది. ఆ అమ్మాయిని మీరు చూసాక మీరే చెప్తారు తను ఎలాంటిది అని. మన ఫ్యామిలీకి తను పర్ఫెక్ట్.
మన స్టేటస్కి మాత్రం తను పర్ఫెక్ట్ కాదు కదా.
ఏంటి మమ్మీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ప్లీజ్ నా కోసం. అరే పద్మావతి, అమ్మాయి గుణవంతురాలని చెప్తున్నాడు కదా అబ్బాయి. అయినా ఆస్తి మనకుంది కదా, మన ఆస్తి తనది కాదా ఏంటి?
మీ తండ్రి కొడుకులు నా మాట ఎప్పుడైనా వింటే కదా అండి.
అమ్మ దగ్గరకు వచ్చేసాం, ప్లీజ్ మీరు చూసాక మాట్లాడండి. ఆ అమ్మాయిని చూస్తే ఖచ్చితంగా కాదన్నారు మీరు.
నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా? ఇప్పుడు కూడా నా మనసుకి నచ్చకున్నా కూడా నీకోసం నేను సరే అని వచ్చాను. అమ్మాయి చూశాక చెప్తా.
రండి రండి, ఇప్పుడే వచ్చారా, కూర్చోండి.
అయ్యో ఏంటి ఇంత చిన్నగా ఉంది ఇల్లు? అమ్మో ఈ బల్ల ఏంటి అసలు, మనం ముగ్గురం కూడా కూర్చోలేకపోతున్నాం.
అరే పద్మావతి, కాసేపు సైలెంట్గా కూర్చో. బాబు Pranay, tea coffee cool drinks ఏమన్నా తీసుకుంటారా? అంకుల్ అవేమీ వద్దు, చల్లగా వాటర్ తీసుకొని రండి చాలు. సరే బాబు.
వీళ్ళ స్టేటస్కి వాటర్ తప్ప ఏమీ తీసుకురాలేదని వీడు ముందే వాటర్ తీసుకొని రమ్మని చెప్తున్నారు, చూసారా అండి?
శాంతమ్మ, కూల్ వాటర్ అంటే తీసుకొని రా. అబ్బాయి వాళ్ళు వచ్చారు ఇంటికి. అక్కయ్య గారు ఏమో మాట్లాడుతున్నట్టున్నారు ఏంటి?
ఏం లేదు, ఇల్లు చాలా బాగుంది, ఓన్ హౌసా అని అడుగుతున్నాను.
అవునండి, ఓన్ హౌసే. మా నాన్నగారు ఉన్నప్పుడు కట్టారు ఈ ఇల్లుని, ఇక అలానే ఉంచేసాము, సెంటిమెంటు.
ఇదిగోండి వాటర్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నాం, ఇకపైన ఎట్లుంటావో ఏమో మరి.
అయ్యో ఎందుకండి అలా అంటున్నారు?
ఏం లేదు ఏం లేదు. అవును, అమ్మాయిని తీసుకొని వస్తారా, ఇట్నే ఉంటారా? మాకు బయట చాలా పనులు ఉన్నాయి, చాలా వర్క్స్ ఉన్నాయి.
అవునండి, మీ వైఫ్కి వైట్ హెయిర్ ఉంది, మీకేమో బ్లాక్ హెయిర్ ఉంది, అదేంటి? అదా అండి బావగారు, తనకి బాల నేర్పు, అందుకనే తెల్లగా ఉంది జుట్టు, అంతే. అవునా, ఓకే ఓకే అండి. శాంత, వెళ్ళి అమ్మాయిని తీసుకొని రాపు.
హా, సరే అండి.
అన్నయ్య గారు, ఆస్తిపాస్తులు ఏమాత్రం ఉండొచ్చు?
అయ్యో అక్కయ్య గారు, చెప్పాం కదా ఇంత ముందుకే, ఇల్లు అడుగు జాగుంది, పది గుంటల పొలం ఉంది, అంతకుమించి ఏమీ లేదు. ఒకగానొక కూతురు, ఏమున్నా కూడా ఇక తనకే.
అబ్బో ఏమో మూడు నాలుగు ఎకరాలు ఉన్నట్టు చెప్తున్నావు.
ఒక్కతే కూతురు ఉన్నదంత దానికే అని.
మీకంతా ముందే చెప్పాను కదా అల్లుడు గారు. హా, అంకుల్ అవును చెప్పారు. అమ్మా అమ్మ ఏంటమ్మా నువ్వు, నీకు ముందే చెప్పాను కదా, అయినా మనకున్న ఆస్తి సరిపోదా?
అవో అట్లెందుకు విసుగుపడుతున్నావు నానా? అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి పెళ్లి చేయాలి, అందుకనే అడుగుతున్నాను.
అది నిజమే అండి అక్కయ్య గారు, అందుకనే ఉన్నది ఉన్నట్టు చెప్పాము, అబద్ధాలు చెప్పలేదు. మీకు నచ్చితే ఓకే చేసేయడానికైతే మేము రెడీగా ఉన్నాం పెళ్లి చేసి పంపించడానికి.
ఆ సరే తీయండి.
నమస్కారం అండి అందరికీ.
అరే అమ్మాయి కుందనపు బొమ్మ లెక్కున్నది, మా ఇంటి మహాలక్ష్మి లెక్క కనిపిస్తుంది.
అమ్మాయి మస్తున్నది కానీ ఆస్తి పాస్తులు ఉండుంటే కూడా మంచిగా ఉండు. ఏ ఏం చేస్తాను నా కొడుకు వినట్లేదాయే.
అబ్బా అమ్మాయి ఎంత మంచిగా ఉన్నది, చూస్తుంటే అట్నే చూస్తూ ఉండాలనిపిస్తుంది.
అమ్మా నీ పేరేంటి?
నా పేరు సరిత అండి.
ఓ అవునా సరిత, వంట వార్పు ఏమన్నా వచ్చా? ఇంటి పని వంట పని అన్నీ వచ్చు కదా?
వచ్చండి, అన్ని పనులు చేస్తాను.
ఎంతవరకు చదువుకున్నావమ్మా?
నేనా అండి, నేను ఎంటెక్ చేశానండి, అయిపోయింది.
ఏంటి ఎంటెక్ చేసావా?
అవునండి అన్నయ్య గారు, ఎంటెక్ వరకు చదివింది. ఇక జాబ్స్ కూడా వచ్చినాయి కానీ మేమే ఎందుకమ్మా పెళ్ళి చేసి పంపిద్దాం అనుకుంటున్నాను అనేసి అని అన్నాను.
పైసలు లేకున్నా బాగానే చదివించిరుగా పెద్ద పెద్ద చదువులు.
ఏంటి పద్మావతి, పైసలు లేకపోతే చదువుకుయ్యరా ఏంటి? అయ్యో అక్కగారు, మా బిడ్డ అన్ని ఫ్రీ సీట్స్ సంపాదించి చదువుకుంది. మాకు తగ్గట్టు మా బిడ్డ, మా ఇంట్లో పరిస్థితి తనకు బాగా తెలుసు, మంచిగా చదువుకొని అన్నీ కూడా ఫ్రీ సీట్స్ సాధించింది. మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకైనా కాస్త అర్థమవుతుందా?
అయ్యో నేను అన్నది వేరే, మీరు అన్నది వేరే. ఇప్పుడు నేను ఏమంటా అన్నా అని?
అయ్యో it's okay aunty.
అమ్మాయి మంచిగానే ఉన్నది, మాకు నచ్చింది. మరి కట్న కానుకల విషయం కూడా ఒకసారి మాట్లాడుకుంటే అయిపోదా?
ఇక మీకు తెలిసిందే కదా అక్కగారు, ఉన్న పది గుంటలు ఇస్తాము, పెళ్ళి చేసి పంపిస్తాము. ఇక అంతకంట అంటే ఇక మాతోని కాదు.
ఇక పది గుంటలంటే ఎట్లా అన్నట్టు.
అరే పద్మావతి నువ్వు ఆగు. సరే అండి, పది గుంటలు అయితే పది గుంటలే, మాకు ఆస్తి బాగానే ఉంది కదా. అమ్మాయిని కుందనపు బొమ్మ లెక్క చూసుకుంటాం, బంగారు బొమ్మ లెక్క. మా ఇంటికి పంపించేసేయండి, పెళ్లి చేసి పంపిస్తే చాలు మాకు. Thank you so much daddy. బాబు అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా? మాట్లాడతానండి.
దోస్తులు మరి మన పెళ్లి కొడుకు అమ్మాయితో ఏం మాట్లాడతాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఓకేనా దోస్తులు? అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన palleturi muchatllu ఛానల్ని. ఓ దోస్తులు మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లేట్ ఎందుకు, లైక్ చేసేయరులా, గట్లనే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేసేయర్రి. అండ్ మీకు ఈ వీడియోలో ఏ వీడియో నచ్చి కామెంట్ చేయండి, ఓకేనా దోస్తులు? మరి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకొని చూడుర్రి దోస్తులు. చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. మీరు మంచిగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచిగా వీడియోస్ తీయాలనిపిస్తుంది, ఇంకా మంచి మంచి డైలాగ్స్ చెప్పాలనిపిస్తుంది.
సరే దోస్తులు, bye bye, thank you for watching. ఉంటాం దోస్తులు.